అందులో ఇప్పుడు బాలయ్య బాబుకి ఇచ్చే అవకాశం లేదంటారా? అంటే ఆల్రెడీ అంటే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నారు హిందూపురానికి, అంతకు ముందు కూడా హిందూపురానికి ఎమ్మెల్యేగా బాలయ్య బాబే, ఇప్పుడు కూడా బాలయ్య బాబే. ఎన్నిసార్లు గెలిచినా కూడా ఒక్కసారి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు, ఎందుకంటారు?
ఇప్పుడు ఇచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాలు మానేస్తున్నాడు, ఆ ప్రొడ్యూసర్లే బాధపడుతున్నారు, కంప్లీట్ అవుతాయో కావాలంటే నా డబ్బులు నీకు ఇచ్చేస్తానంట, మరి షూటింగ్ అయిన ఖర్చు అంచేత బాలయ్యే వద్దని ఉంటాడు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే జగన్ ఎంత బ్యాడ్ అయినా సొంత వాళ్ళకి ఇవ్వలేదు.
అవును.
సో ఆ మార్క్ ఈయనకి రాకుండా ఉండాలంటే సొంత వాళ్ళకి ఇవ్వకూడదు. కానీ నేను అనుకోను దానికోసం ఇవ్వలేదని అనుకోను, అది కూడా ఒక పాయింట్ అవి ఉండొచ్చు. కానీ అండ్ అంతకుముందు యొక్క వైషమ్యాలు అంటే డిఫరెన్సెస్ ఎప్పటికొస్తారు. ఇప్పుడు రామారావు గారి ఫ్యామిలీలో ఎవరిని పైకి రావటం చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదని ఆ టైం అయిపోయింది. ఇంకా ఆ టైం అయిపోయింది, ఈయనకి లాస్ట్ స్టేజ్ వచ్చింది, కొడుకు పెద్దోడు అయిపోయాడు, కొడుకు is going to take the scene. అతను చెప్పిన వాళ్ళే 75% ఉన్నారు, 70-80% పీపుల్ ఉన్నారు యంగ్స్టర్స్. మంచి మంచి పరిణామం ఇది. ముసలి వాళ్ళందరికీ ఇవ్వడం ఎందుకు, ఆ బుచ్చి చౌదరికి వాళ్ళందరికీ ఇవ్వలేదని అందరూ ఆల్రెడీ అంటున్నారు. అసలు అతను సీటే డినై చేశారు. అది దుర్గేష్ నిడదవోలు ప్రజారాజ్యంలో అనేది జనసేనలో గెలిచిన దుర్గేష్, ఓకే నాతో సినిమా కూడా తీసాడు అతను. ఆ దుర్గేష్ అన్న అతనికి ఇవ్వాలి, మా ఏరియా అది రాజమండ్రి రూరల్. బుచ్చయ్య చౌదరి అడిగి అయితే అతనికి ఎతికి ఇచ్చేసి నిడదవోలు గంటేశారు అతన్ని. ఆ నిడదవోలులో ఓడిపోతాడు అనుకున్నాం యాక్చువల్గా, అతను గెలిచాడు. ఏదో మొత్తం స్వీప్, తెలుగుదేశం స్వీప్ చేసిన దాంట్లో జనసేన స్వీప్ చేసిన దాంట్లో అందులో గెలిచిపోయారు యాక్చువల్గా. అంటే అటువంటి అతనికి ఇతనికి ఎందుకు ఇవ్వలేదంటేనే మేబీ ఏజ్ రీచ్ 77, 78 అనుకుంటా బుచ్చి చౌదరికి. ఇవ్వకపోవడం స్పెషల్ కారణం ఏంటంటే ఆయన మధ్యలో కొన్ని కొన్ని మిస్బిహేవ్ చేశాడు, ఇతని మీద కామెంట్ చేశాడు. సీట్ ఇచ్చారు కానీ సేమ్ కమ్యూనిటీ కాబట్టి ఇచ్చారు. ప్రతిసారి కామెంట్ చేయటం చంద్రబాబు నాయుడు మీద చేశారన్నమాట. అలా చేయాలి, చాలామంది చేశారు, వాళ్ళందరూ పక్కన పెట్టాడు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు వీళ్ళందరూ నెక్స్ట్ టర్మ్లో ఇస్తే చిన్న చిన్న మినిస్టర్లు ఇచ్చినా వాళ్ళకి వేస్ట్, ఎందుకంటే చాలా సీనియర్లు. నేను ఇక్కడ నాకు ఎప్పుడో 30-35 ఇయర్స్ బ్యాక్నే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. Dadi Veerabhadrarao, Ayyanna Patrudu, Chandrababu Naidu one of the minister అయితే రామారావు గారి మినిస్టర్లు, అంత సీనియర్స్ వాళ్ళు. బహుశా వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదు. గంటా శ్రీనివాసరావు కొంచెంసేపు బాగా మాట్లాడేవాడు, కొంచెంసేపు వచ్చి కామెంట్ చేసేవాడు. ఎక్కడికి వెళ్తామనే దాంట్లో అతను ఎప్పుడు కూడా గెలిచాడు. అతనికి మినిస్టర్ ఇచ్చిన ప్రతిదీ ఆ పార్టీ ఫామ్ చేసింది. నేను ఒకసారి నా ఫంక్షన్కి వస్తే జోక్ చేశాను గంటా శ్రీనివాసరావు, నేను అన్ని పార్టీలు జంప్ చేస్తూ ఉంటాను కదా, నన్ను పిలిచి నన్ను అన్నాడు అనుకున్నాడు. కానీ జంప్ చేయబడ్డ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాను నన్ను.
పూర్తిగా వినడం మీద అన్నా అనమాట. ఈలో కంగారు పడిపోయాడు. ఆంధ్ర యూనివర్సిటీలో ఒక ఫిల్మ్ స్కూల్కి సంబంధించిన దానికి పిలిచాం. అతను నిజం కూడా అంతే, ఇప్పటివరకు వాళ్ళే ఓటమి తెలియదు అతనికి కంప్లీట్గా. ఎప్పుడన్నా ఏదైనా పార్టీలో నిలబడి గెలిస్తే ఇతను కానీ అన్న పాత్ర ఇస్తే ఆ గవర్నమెంట్ ఫామ్ అవుద్ది. ఫస్ట్ టైం I think ఈయన పక్కన పెట్టాడు. దానికి ఈజీ ఉంటాయి ఈక్వేషన్స్. అతను యాక్చువల్గా కాపు, వైఫ్ వచ్చి కమ్మ గంటా శ్రీనివాసరావుకి. సో అలా కొంతమందికి ఎందుకు ఇవ్వలేదు అనేది లోకేష్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. లోకేష్ చాలామందికి ప్రామిస్ చేసి ఉంటాడు, మీకు అర్థమైందా? డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళకి, నిలబడిన గెలిచిన వాళ్ళకి. ఇప్పుడు నెక్స్ట్ అతని జనరేషన్ పవన్ కళ్యాణ్ది, దాని తర్వాత జనరేషన్ అతనే. పవన్ కళ్యాణ్ కంటే మళ్ళీ 10-12 ఏళ్ళు చిన్నోడు అతను, 40+ అతను, ఇతను వచ్చి 50+. అంచేత అతను కూడా కంగారు పడిపోకుండా కొంచెం జాగ్రత్తగా ఇప్పుడు పొలిటిక్స్ నేర్చుకోవాలి, గవర్నెన్స్ నేర్చుకోవాలి, పరిపాలన నేర్చుకోవాలి. గవర్నెన్స్ అంటే పరిపాలన నేర్చుకోవాలి. అందులో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఈ బ్యూరోక్రేట్స్ ఉంటారు కదా, బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ ఆఫీసర్లు, సో వాళ్ళని ఇక్కడి నుంచి పరిపాలించడేమను నేనే చేస్తానన్నారు. అది జరగదు, అది పద్ధతి కాదు. అది file has to be circulated, then it has to go to, ఒకవేళ చీఫ్ మినిస్టర్ చెప్పిన ఫైల్ కూడా సర్క్యులేట్ అయ్యి వచ్చిన తర్వాత ఓకే చేస్తారు దాన్ని. So governance without administrative officer, ఎందుకు మరి ఐఏఎస్ అంటే Indian Administrative Service, they have to be useful to administrate. కాకపోతే వాళ్ళు నేను చేయలేమని అంటారంటే because మన జగన్ కాలంలో ఉన్నప్పుడు అందులో కొంతమంది త్రాష్టులు ఉన్నారు, ఫస్ట్ ఫెలోస్. ఓకే, వాళ్ళు చాలా ఇదిగా బిహేవ్ చేశారు. ఏంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా, ఇంక్లూడింగ్ ఆయన్ని కూడా, ఎవరు ఆయన అరెస్ట్ చేసి, ఆయన నిన్న అరెస్ట్ చేసింది ఎవరు? బీజేపీ, కేసీఆర్, జగన్. కానీ బీజేపీతో ఆ మాటలు మాట్లాడట్లేదు నేను, అక్కడ అవసరం ఉంది కాబట్టి. ఇది అందరికీ తెలుసు. కాకపోతే జైలుకి వెళ్ళటం బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు. ఒక బ్యాడ్ కూడా నీకు మంచి జరిగింది, బ్యాడ్ జరగడంలో నీకు మంచి దీవెన. నువ్వు వెళ్ళిన వల్ల నువ్వు గెలిచావు, నీకు సింపతి వచ్చేసింది, వాళ్ళ మీద బ్యాడ్ వచ్చేసింది. ఇంక జగన్ గురించి ఎంత బయట పెట్టాలో అంత బయట పెట్టేశారు. మనకు తెలియని 80% ఇప్పుడు ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చినాయి. మరి అంత తెలియకుండా సోషల్ మీడియాలో ఎలా మాట్లాడామంటే మనకి ఎక్కడి వరకు తెలుసు, ప్రజలు డబ్బులు వేస్తున్నాడు, కొంత ఉపయోగం జరుగుతుంది, ఎడ్యుకేషన్ బాగా పెట్టాడు, ఓకే, వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఇటువంటి మొత్తం అంతా కూడా ఎంతమంది వద్దన్నా కూడా వినకుండా ఇంగ్లీష్ మీడియంనే పెద్దపీట వేశాడు. ఇటువంటి బీయింగ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అనుకుని అవుతుంది. వాళ్ళు మనల్ని పేటీఎం అనేవారు అన్నమాట. ఎవరన్నా అంటే నాకు ఎవడు పేటీఎం, నాకంటే 10-15 ఏళ్ళు చిన్నవాడు, ఇప్పుడు ప్లస్ ఏమో నేను రామ్ గోపాల్ వర్మ పేటీఎం తీసుకుని సినిమాలు తీయడానికి నేను వాళ్ళ ఫాదర్ చేసినట్టు గవర్నమెంట్ డబ్బులతో చేశాను నేను.
వైఎస్ఆర్ గవర్నమెంట్లో జాయింట్ స్టేట్కి బ్రాండ్ బిల్డింగ్ చేశాను for the government.
Okay.
Major irrigation అని, జలయజ్ఞం అని, టూరిజం అని అథెంటిక్గా మా యాడ్ కంపెనీ చేసింది. అంతేగాని సొంతంగా రూపాయి తీసుకోవడాలు, ఆశించడాలు, నమస్కారాలు పెట్టడాలు నేను అసలు చేయను. సో మనం ఎందుకు మాట్లాడామంటే ఇప్పుడు ఒకటి చాలామందికి వివరణ ఇస్తున్నాం. ఆడెవడ మన వాట్సాప్కి వచ్చి మీరు ఎలాగా మీరు భయపడతారంటే ఇప్పుడు అంటే ఏం భయపడతారా, స్టూపిడ్, దీనికి సమాధానం చెప్పడం కూడా అవసరం లేదు, కావాలంటే బ్లాక్ చేయొచ్చు. ఎందుకు చేయలేదంటే పొలాడికి వాడి యొక్క పరిజ్ఞానం అంతే. ఏ 2 నెలల ముందు నుంచి మనం చెప్తున్నామా, మటర్ గురించి చెప్తున్నాం, దేని గురించి చెప్తున్నాం, అక్కడ చెట్లు బెలిచిపోయినాయి అమరావతిలో అని చెప్పేసి. అమరావతిలో పెట్టద్దని నేను ఎప్పుడు అనలేదు, విశాఖపట్నంలో పెట్టండి. Amaravati will one of the, Kurnool one of the, 3 స్టేట్లలో 3 ప్లేసుల్లో క్యాపిటల్ ఉండడం తప్పులేదు, నేను ఇప్పుడు తప్పులేదు అంటాను. It's a very good concept అది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఈయన వచ్చారు కాబట్టి ఇతను చెట్లు మొలిచిపోయే అంతటి చేస్తే బుద్ధి ఉందా అతనికి? ఇవాళకైతే రేపైనా చూస్తారు కదా, ఫ్లాట్లు కట్టేసి కట్టేసి దానిలో వదిలేశాడు. అలా వదలమని ఏం చెప్తే Amaravati also is part of our state only. కాకపోతే అక్కడ స్టేట్ ఒక హైదరాబాద్ లెవెల్కి వెళ్ళాలంటే చాలా కాలం పట్టేస్తుంది. సో ఆల్రెడీ డెవలప్ అయిన విశాఖపట్నంలో కొంత పెట్టి, అక్కడ కూడా పెట్టి, ఇక్కడ కూడా ఇతని ఉద్దేశంలో అది లేదు. విశాఖపట్నంలో పెట్టేసి మొత్తం పరిపాలన పాలించేసి దాన్ని అలా వదిలేద్దాం అనుకునే ఉద్దేశంతో వాటి మీద చేయబెట్టలేదు, మొక్కలు పులిసిపోయినాయి. That is not correct. దాన్ని కూడా మనం ఒక 3 months condemn చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా చాలా ఇతను చేసిన ఎందుకు చేసుకొస్తున్నాం, ఈయనేంటి మీరేంటి ప్లేట్ మార్చారు అని అనేవాడు అనమాట. ఎవడన్నాను ఫేస్బుక్లో, ప్లేట్ మార్చడం కాదు, నేను ఏ పార్టీకి కాదని చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా ఏ పార్టీకి కాదు. We are going to be ప్రతిపక్షం. ప్రతిపక్షం అంటే విరోధపక్షం కాదు, ఆర్ఎస్ఎస్ ఆయన చెప్పినట్టు. ఓకే, ప్రతిపక్షంలో ఎందుకు మాట్లాడతామంటే మంచి జరగాలని, ప్రజలకు మంచి గవర్నెన్స్ రావాలంటే మనం మాట్లాడాలి, మనం సౌండ్గా మాట్లాడాలి, మనం ఎక్కువ మంది చూసే ఛానల్ కానీ అయితే ఎక్కువ మంది చూడగలగాలి, మనం చెప్పాలి. లేకపోతే అంతా వన్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటారు.
రైట్, అవును.
ఇప్పుడు జగన్ మీద కోపంతో మీరు గెలిచారని మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. మీ యొక్క గొప్పతనం అయితే పోయినసారి 23 ఎందుకు వచ్చినాయి తెలివి? పోయినసారి నీకు ఒకడు ఎందుకు ఓటేయలేదు, 2 చోట్ల ఎందుకు ఓడిపోయావు? దీని సమాధానం చెప్పండి, సింపుల్గా చెప్పండి. ఈ 2 సమాధానాలు చెప్పండి. వాళ్ళే పవన్ కళ్యాణ్ నేను ఎలాగ అన్నందుకు నా ఓన్ ఛానల్ మీద వీళ్ళు చాలా కంప్లైంట్ కూడా చేశారు. I don't mind, complaint చేశారు. అది చాలా కాలం వరకు మానిటైజేషన్ కూడా అవ్వలేదు. ఇవేం వీళ్ళే జనసేనలో ఉన్న వాళ్ళే ఏమాత్రం కొంచెం ఎగ్నెస్ట్గా మాట్లాడా, మరి మాట్లాడ నువ్వు చేసావు ఛానల్ వరకును, ఇప్పుడు చెప్పుకొని వైడింటికి ఒక చోట ఎందుకు వెళ్ళలేదు నువ్వు? ఇప్పుడే సడన్గా అన్ని సీట్లు ఎలా గెలిచిపోయావు? ఇప్పుడే చంద్రబాబు నాయుడుకి ఇన్ని సీట్లు ఎలాగ వచ్చేసినాయి? ఈసారి కూడా నీకు అనుమానం ఉంది కాబట్టి 21 సీట్లతో ఊరుకున్నావు, పోయినసారి గెలలేదు కాబట్టి. ఇప్పుడు సీజన్ మారిపోయింది, ఎందుకు? జగన్ మీద బ్యాట్ వచ్చేసింది. జగన్ మీద బ్యాట్ 150% వస్తే మీకు వేసేస్తే 100% వచ్చేసింది మీకు.
లేదా బీజేపీ గెలవడం ఏంటి ఇక్కడ? అవి కూడా చాలా పవన్ కళ్యాణ్యే. కాబట్టి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చి అందరూ కలిసి అతను ఓడించాలనే కాన్సెప్ట్ పట్టుకొచ్చిన పవన్ కళ్యాణ్ మటుకు మెచ్చుకోక మానకూడదు. It is a real good attempt. Okay, అతను కూడా 10 ఏళ్ళు తిరిగి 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 ఎక్స్పీరియన్స్ మేక్స్ మెన్ పెర్ఫెక్ట్, ఆ విధంగా పెర్ఫెక్ట్ అయిపోయాడు. మీకు అర్థమైందా? ఇక్కడ ఉన్న వాళ్ళ నోటికి తాళం పడిపోయింది. ఇప్పుడు Roja one of the most worst fellow, అతను కొడాలి నాని, వంశీ, ఇంకెవరెవరు ఉన్నారు, ఆడ పేరు నాని, వాడు ఒక వేస్ట్ ఫెలో. ఓకే, ఇప్పుడు ఎదకూడలు చెప్తున్నాడు, నేను అలాగనలేదు ఇలాగనలేదు, నేను పిల్లల గురించి బండి ఎవడో రా మీరు అసలు పిల్లల గురించి మాట్లాడడానికి, అతను అతను వెళ్ళాలను. ఓకే, అతను కెపాసిటీ ఉంది, పెళ్లి చేసుకుంటున్నాడు, డైవర్ట్ చేసిన డబ్బులు ఇస్తున్నాడు, భరణ చేస్తున్నాడు, what is your problem అని. సరే, అది పక్కన పెడితే ఈసారి గెలవటం అనేది హేట్రెడ్ ఆన్ జగన్ వల్లనే మీరు గెలిచారు.